అజయ్ గారు సూటిగా ఒక 3 ప్రశ్నలు అడుగుతున్నారు సార్. ప్రభుత్వం మారినా కూడా ఇంకా కొంతమంది వైసీపీ నేతల హవా తగ్గలేదు. చాటుమాటుగా అయితేనేమి, కోవటల రూపంలో అయితే ఇంకో రూపంలో అయితేనే వీళ్ళు కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చేరారు. వీళ్ళ హవా కొంతవరకు కొనసాగుతూనే ఉంది. ఇటు కూటమి నేతలకు తెలిసినా చూసి చూడనట్లు ఉంటున్నారు. దీనివల్ల పార్టీకి నష్టం అంటున్నారు. రైట్. రెండోది, మీరు రెడ్ బుక్ అన్నారు, దానికి ప్రతిగా వాళ్ళు డిజిటల్ బుక్ తెచ్చారు. మరి రెడ్ బుక్ పక్కన పెట్టేసినట్టేనా లోకేష్ బాబు గారు రెడ్ బుక్ తన పని తను చేసుకుపోయే అవకాశం ఫ్యూచర్లో ఉందా? ఇది కార్యకర్తలు అడుగుతుంది సార్. ఎందుకంటే మీరే అన్నారు మేము 14 రోజులు ఉన్నాను సార్ చేయని తప్పు, కానీ మరి ఇంకెంతమంది ఉన్నారు సార్ మీకు తెలియంది కాదు. వాళ్ళంతా అడుగుతున్న ప్రశ్న ఇది. ఏం జరుగుతుంది? మీరు చేస్తున్న ప్రతి పనికి అడ్డు తగులుతున్నారు. మీరు అన్నారు 460 కోట్లు 420 కోట్లు మీరు సూపర్ 6లో చెప్పని విధంగా ఆటో డ్రైవర్లకు ఇచ్చారు. కొన్ని ఆ విధంగా చేస్తూ ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఇటు గూగుల్ అయితేనేమి, ప్రతి ఒక్కటి పీపీపీ విధానం. కానీ ఇవన్నీ ప్రజల దగ్గరికి వెళ్తున్న సమయంలో ఏదో విధంగా వాళ్ళు బురద చల్లుతూనే ఉన్నారు. మేము ఇంకా కడుక్కుంటూనే ఉంటాం సార్, మేము ఇంత వివేకానందాన్ని ఫాలో అవుతామా, లేక ఏదో మీరు చెప్తున్న విధంగా ఎన్ని రోజులు ఇటు ఉండొచ్చు, ఏమైనా చేంజెస్ మేము చూడొచ్చు? ఎందుకంటే సమయం మీరు అన్నట్టు 1.5 సంవత్సరం అయిపోయింది సార్, మరో 3.5 సంవత్సరాలు చెప్పలేం, టక్కన అయిపోవచ్చు కూడా. సో ఎటువంటి పాలన మేము ఫ్యూచర్లో చూడొచ్చు సార్? కార్యకర్తలు మనోభావాలు కాపాడే విధంగా ఉంటుందా అంటున్నారు వాళ్ళు.
సార్ లేదు సార్, డెఫినెట్గా చూస్తారు. కార్యకర్తల మనోభావాలు దెబ్బ తినాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు సార్. అతి త్వరలో గతంలో లోకేష్ అన్న ఏదైతే రెడ్ బుక్ గురించి చెప్పారో ఆ రెడ్ బుక్ పరంగా ఎవరెవరైతే ఆ రోజు చట్టాన్ని మీరి పనులు చేశారో వాళ్ళందరికీ ఏ విధంగా శిక్షలు పడతాయో మనం ముందు ముందు చూస్తాం. ఇప్పుడు దాకా ఏంటంటే సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా రాష్ట్రం మీద బాగా దృష్టి పెట్టారు. రేపు ఆల్రెడీ వైజాగ్ లో సిఐ సమ్మిట్ ఉంది మనకి నవంబర్ 14th and 15th.
ఎస్, 15th.
ఆ సమ్మిట్ లో మన రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు వస్తాయి ఏంటనేది ఆ పని. ఎందుకంటే సార్ దాన్ని ఆల్రెడీ ఒక గ్రౌండ్ చేసుకున్నారు వీళ్ళు. ఇప్పుడు దీని తర్వాత చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పటిదాకా కార్యకర్తలు గతంలో ఎవరైతే ఇబ్బంది పెట్టారో, కువ్వట్లు ఎవరైతే మన పార్టీలోకి వచ్చారో, ఎవరైతే మన పార్టీలో ఉండి ఇతర పార్టీలకు సమాచారాలు షేర్ చేస్తూ మన పార్టీని నాశనం చేయాలని చూస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా రూట్స్ తోటి సహా ప్రతిదీ కూడా పీక్ పక్కన పెడతారు సార్. అందులో ఇబ్బంది ఏం లేదు. అందులో బాబు గారు అసలు వెనకడుగు కూడా వేయడు. ఎందుకంటే ఈ రోజు లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ఒక మాట చెప్తున్నారు సార్, ఈ ప్రభుత్వం కొనసాగింపు ప్రభుత్వం అవ్వాలి కానీ మళ్ళీ బ్రేక్ డౌన్ పడితే ఈ రాష్ట్రాన్ని ఎవడు కాపాడుకోలేడని. అది కొనసాగింపుగా ముందుకు వెళ్ళాలి అంటే ఈరోజు ప్రజల మీద ఒక బాధ్యత ఉంది, ప్రజల కంటే ముందు ఫస్ట్ మన మీద ఒక బాధ్యత ఉంది. మనలో ఎవరైతే దొంగలు ఉన్నారో, ఎవరు కొవ్వట్లు ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. గతంలో ఎవరెవరైతే ఇష్టానుసారంగా ప్రవర్తించారో వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది కాబట్టి, మా పైనే ఉంది కాబట్టి డెఫినెట్ గా రెండూ జరుగుతాయి. కొవ్వట్లని బయటకు ఏర్పడేస్తాం, తప్పు చేసిన వాళ్ళందరినీ చట్టపరంగా శిక్ష చేస్తాం. ప్రజలు ఏదైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా రాష్ట్రానికి అన్ని కూడా మంచి చేసి ప్రజల మన్ననలు పొందుతాం, మళ్ళీ అధికారం చేపడతాం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తును చూపిస్తాం సార్ మేము.
అంటే what about red book sir?
Sir అదే చెప్తున్నాను, డెఫినెట్ గా రెడ్ బుక్ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది సార్. లోకేష్ అన్న చాలా సార్లు చెప్పారు రెడ్ బుక్ గురించి, మీరెవరన్నా మర్చిపోయి ఉండొచ్చు కానీ ఆయన మర్చిపోడు సార్.
ఎందుకంటే అవతల డిజిటల్ బుక్లో కూడా మీ పేర్లు, అవతల డిజిటల్ బుక్లో మీ పేర్లు నమోదు అవుతున్నాయి సార్.
ఆ రెడ్ బుక్ సార్ ఇప్పుడు <laughs> సార్, డిజిటల్ బుక్ ఓపెన్ అవ్వాలన్నా, డిజిటల్ బుక్ మిస్ కాల్ ఇవ్వాలన్నా సరే ఫస్ట్ ఇప్పుడు డిజిటల్ బుక్ అన్నారు సార్, తర్వాత ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఫోను లేదు, సిమ్ము లేదు, సో మిస్ కాల్ ఇచ్చేదానికి స్కోపు లేదు. ఆ డిజిటల్ బుక్ రాద్దాం అనుకునేసరికి మొదలు పెట్టేసరికి వాళ్ళ కార్యకర్తలు కొంతమంది ఆ డిజిటల్ బుక్ లో వాళ్ళ పేర్లు ఎక్కించారు. విడదల రజని గారి పేరు, అంబటి రాంబాబు గారి పేరు, అటు అనిల్ కుమార్ యాదవ్ గారి పేరు, వాళ్ళ పేర్లు ఎక్కించారు కొంతమంది. సో ఆ డిజిటల్ బుక్ ను బ్రేక్ వేశారు. మనం పక్కనోడు కోసం పెడితే డిజిటల్ బుక్ ఇది మనమే తిరగబడుతుంది అని చెప్పి దానికి బ్రేక్ వేశారు సార్.